స్వాగతం పాడేరు ప్రజలకు చేరవచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ శర్మిళ సిరస్సు మంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాం ఐదు సంవత్సరాలు అయిపోయింది ఎన్నికలు వచ్చి మళ్ళీ ఈవేళ ఎన్నికలు వచ్చాయి మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఎన్నో ముఖ్యమంత్రులను చూశారు రాజశేఖర రెడ్డి గారి సైతం చూశారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నది కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే కానీ పాలన అంటే ఇలా చేయాలి అని ఎంత అద్భుతంగా చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు ఇదే గిరిజనుల కోసం ఇరవై లక్షల ఎకరాలకు పోడు భూములకు పట్టాలిచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అలాంటి నాయకుడు లేడు రాజశేఖర రెడ్డి గారు గిరిజన ప్రాంతాలకు మేలు జరగాలని ఆ రోజుల్లోనే మూడు వేల కోట్ల రూపాయలు గిరిజన ప్రాంతాలకు ప్రత్యేకంగా కేటాయిస్తూ ఆ నిధులు తీసుకొచ్చి ఎన్ని స్కూళ్ళు రోడ్లు హాస్పిటల్లు ఇలాంటివి ఎన్నో చేశాడు రాజశేఖర్ రెడ్డి గారు ఐటీడీఏ నిధులైతే నేను అయితే నేను ఇలా ఏదైనా ఎస్టీలకు ఆదివాసీలకు కేటాయించిన డబ్బుల్లో ఒక్క పైసా కూడా మళ్ళీ అటు ఇటు మళ్ళించకుండా అమలు చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు బిటల లోన్లు అయితేనేమి కార్పొరేషన్ల ద్వారా లోన్లైతేనేమి స్వయం ఉపాధి అయితేనేమి సెల్ఫ్ ట్రైనింగ్ ఇలాంటి ఎన్ని చేశాడు రాజశేఖర్ రెడ్డి గారు డిగ్రీ కాలేజ్ పక్కన డిగ్రీ కాలేజ్ జూనియర్ కాలేజ్ ఏకలవ్య పాఠశాల వంద పడకల హాస్పిటల్ చిత్తపల్లిలో ఎన్ని రాజశేఖర రెడ్డి గారు చేసినవి మళ్ళీ అలాంటి నాయకుడు వచ్చాడానా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు బాక్సైట్ మైనింగ్ డిమాండ్ ఉంది అంటే చెయ్యాలా వద్దా అని ఒక కమిటీ వేశాడు ఆ కమిటీలో తేలిన విషయము ఇక్కడ ప్రజలు వద్దంటున్నారు అంటే రాజశేఖర రెడ్డి గారు వీల్లేదు అని కొట్టిబడేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ అలాంటి నాయకుడు వచ్చాడా చంద్రబాబు గారిని చూశారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చూస్తున్నారు కదా మళ్ళీ అలాంటి పరిపాలన వచ్చిందా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా బాక్సైట్ తవ్వకాలు జరుగుతున్నాయి అక్రమాలు జరుగుతున్నాయి అని ఎన్ని ఆరోపణలు వచ్చినా ఇంతవరకు ఒక ఎన్క్వైరీ అయిన పడిందా ఏడు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అదానీ లాంటి వాళ్ళకు కట్టబెట్టేశారు ఇక్కడ ప్రాంతాల్లో అన్యాయం జరుగుతుంది వంద గ్రామాలకు పైగా పరోక్షంగా అయితేనేమి ప్రత్యక్షంగా ఇంకొక వంద గ్రామాలకు అయితేనేమి అన్యాయం జరుగుతుంది ఇక్కడ వాళ్ళు అన్యాయం అయిపోతారని ఎంతగా చెప్పినా ఆందోళనలు చేస్తున్నా కూడా అదాని లాంటి వాళ్ళకు కట్టబెట్టారే తప్పితే మీ మేలు గురించి ఆలోచన చేశారా జగన్మోహన్ రెడ్డి గారు మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది ఎన్ని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్టీలకు పావుల వడ్డీకే రుణాలు ఇస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారానా నల ఐదేళ్లకే పెన్షన్ ఇస్తానని చెప్పలేదా ఆదివాసీలకు యాభై ఐదు వందల మంది జనాభా కంటే ఎక్కువ ఉంటే చేస్తానని చెప్పారు వచ్చేయా ఓట్లేసే సమయం వచ్చింది కాబట్టి అడుగుతున్నాం ఆలోచన చేయి మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది పది సంవత్సరాల చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు పది సంవత్సరాలలో మన రాష్ట్రం ఒక్క అడుగు అయినా ముందుకు వేసిందా పది సంవత్సరాలైందా ఆ కాదు పది సంవత్సరాలలో కనీసం పట్టుమని కొత్త పది మని పది పది కొత్త పరిశ్రమలైన రాష్ట్రంలో మరి అభివృద్ధి ఎట్లా జరుగుతుంది మన బిడ్డలకు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి పది సంవత్సరాలు అయితే పక్కన అన్ని రాష్ట్రాలు వేగంగా చూసుకుపోతున్నాయి మరి మన రాష్ట్రం మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదంటే వాస్తవానికి పక్క రాష్ట్రాలతో పోలిస్తే వాళ్ళు వేగంగా చూసుకుపోతున్నారు మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు ఇదే నామన కావాల్సింది ఇదే మన భవిష్యత్తు ఇదే నామ మన బిడ్డల భవిష్యత్తు దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే అభివృద్ధి జరుగుండేది మన రాష్ట్రంలో దురదృష్టం శాస్త్రు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు ప్రత్యేక హోదా గురించి మళ్ళీ ఎవరూ పాటించుకోలేదు చంద్రబాబు గారు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలని చెప్పినవాడు కానీ ముఖ్యమంత్రి అయ్యాక పూర్తిగా విస్మరించారు బీజేపీ పార్టీకి దాన్ని తాకట్టు పెట్టాడు పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా కోసం నిరాహార దీక్షలు చేశారు ఆ రోజుల్లో చంద్రబాబును ఛాలెంజ్ చేశాడు రాజీనామా చేద్దాము రండి ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాం నాకు అధికారం ఇవ్వండి నాకు ఎంపీలు ఇవ్వండి బీజేపీ మెడల్ వంచి మరి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి వీరు అధికారం ఇచ్చి ఐదు సంవత్సరాలైందే ఈ ఐదు సంవత్సరాలలో ప్రత్యేక హోదా వచ్చిందా ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమ బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు మనకు రాజధాని ఇవ్వలేదు ఎస్టీల కోసం కడతామన్న ట్రైబల్ యూనివర్సిటీ ఇవ్వలేదు ఒక్క మాట కూడా బీజేపీ పార్టీ మనకు నిలబెట్టుకోలేదు అయినా కూడా అదే బీజేపీ పార్టీకి ఒక పక్క పాలకపక్షం ఒక పక్క ప్రతిపక్షం ఒక పక్క చంద్రబాబు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీకి అమ్ముడు పోయారు గులాంగిరి చేస్తున్నారు వాళ్ళు గులాంగిరి చేయడమే కాదన్న రాష్ట్ర ప్రజలను గులాములుగా బీజేపీ పార్టీకి గులాములుగా చూస్తున్నారు అంతటితో కూడా ఆగడం లేదు మీ బిడ్డలను కూడా బీజేపీ పార్టీకి గులాములను చేయాలని చూస్తున్నారు ఇది న్యాయమేనా అని అడుగుతున్నాం పది సంవత్సరాల కిందట మనకు ప్రత్యేక హోదా వచ్చింటే ప్రత్యేక హోదా వల్ల ఒక్కొక్క వర్గంలో యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వస్తాయి ఎంత అభివృద్ధి జరిగేది మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి కానీ ఈ పది సంవత్సరాలలో ప్రత్యేక హోదా గురించి వీళ్ళు పోరాటం మర్చిపోయేటట్టు చేస్తున్నారు అందుకే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీతో సాధ్యం కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది ఎందుకంటే You guys ఈసారి ఓటు వేసేటప్పుడు మీ బిడ్డల గురించి ఆలోచన చేయండి మీ బిడ్డలకు ఉద్యోగాలు రావాలి పరిశ్రమలు రావాలి అభివృద్ధి జరగాలి ఒక్కసారి ఆలోచన చేయండి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఐదు సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని ఇలాగే చంద్రబాబు గారు ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే సిగ్గు లేదా ఏడు వేలకే ఉద్యోగాలు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చామన్న జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి ఇంతవరకు ఇరవై మూడు వేల ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలను భర్తీ చేయలేదు మన మాన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యు న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కి షేర్ చేయండి అలాగే లైక్ చేయండి కామెంట్ చేయండి మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్